రైతుబంధులో మార్పులు, పరిమితి విధించే అంశంపై వ్యవసాయ శాఖ కసరత్తు. అధికారులు, ఉద్యోగులు, ప్రముఖులకు నిలిపివేసే యోచన. త్వరలోనే మార్గదర్శకాలు. వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు. రాష్ట్రంలో సన్న, చిన్నకారు రైతుల సంఖ్యే ఎక్కువగా ఉందన్న అధికారులు. 5 ఎకరాలలోపే ఉన్న 62 లక్షల మంది చేతిలో ఉన్న భూములు కోటి ఎకరాలు. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కేవలం 6.65 లక్షల మంది చేతిలో 52 లక్షల ఎకరాల భూమి ఉన్నట్టు వెల్లడి. రాష్ట్రంలో గత ప్రభుత్వం అమలు చేసిన రైతుబంధు పథకంలో మార్పులు చేయాలని కాంగ్రెస్ సర్కారు సూత్రప్రాయంగా నిర్ణయించింది. దీనిపై ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టినట్టు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కేవలం గుంట భూమి ఉన్న రైతుల నుంచి వందల ఎకరాలున్న భూస్వాములు, ప్రముఖులు, సినీ, రాజకీయ, వ్యాపార రంగాల వారికి కూడా రైతుబంధు అందుతోంది. వ్యవసాయ పనుల ప్రారంభంలో రైతులు విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసేందుకు సాయపడటమే లక్ష్యంగా ఏర్పడిన ఈ పథకం కింద భారీగా భూములున్న వారికి, ధనికులకు రైతుబంధు ఎందుకు ఇవ్వాలన్న విమర్శలు ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలోనూ ఇలాంటి విమర్శలు వచ్చినా అప్పటి సీఎం కేసీఆర్ అందరికీ ఇవ్వాలన్న నిర్ణయానికే కట్టుబడి ఉన్నారు. కొందరికే ఇస్తే పథకంలో పైరవీలు, అక్రమాలకు అవకాశం ఇచ్చినట్టు అవుతుందన్నది కేసీఆర్ భావన అని బీఆర్ఎస్ వర్గాలు చెప్పాయి. పరిమితి 5 ఎకరాల, 10 ఎకరాల. కాంగ్రెస్ సర్కారు రైతులకు ఎకరానికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామని, కౌలు రైతులు, కూలీలకు కూడా ఆర్థిక సాయం చేస్తామని ఇప్పటికే ప్రకటించింది. అయితే కొత్త సర్కారు రైతుబంధు సాయానికి 5 ఎకరాల పరిమితి విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, 10 ఎకరాలలోపు పరిమితి ఆలోచన కూడా ఉందని వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. దీనిపై ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి ఉందంటున్నారు. భారీగా ఆస్తులున్న రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సెలబ్రిటీలు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారికి 2-3 ఎకరాలున్నా రైతుబంధు ఇవ్వకూడదని భావిస్తున్నట్టు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఈ అంశంపై కసరత్తు జరుగుతున్నందున ఇప్పటికిప్పుడే ఏం జరుగుతుందో చెప్పలేమని అంటున్నారు. ప్రస్తుత యాసంగి సీజన్లో గతంలో మాదిరిగానే రైతుబంధు పథకాన్ని అమలు చేస్తారని, వచ్చే వానాకాలం సీజన్ నుంచి కొత్త సంస్కరణలు అమల్లోకి వస్తాయని వివరిస్తున్నారు. దీనిపై త్వరలోనే మార్గదర్శకాలు విడుదలయ్యే అవకాశం ఉందని తెలిసింది. మొత్తంగా 68.99 లక్షల మందికి రాష్ట్రంలో రైతుబంధు పథకం 2018 వానాకాలం సీజన్ నుంచి ప్రారంభమైంది. మొదట్లో ఒక్కో సీజన్లో ఎకరాకు 4,000 రూపాయలు చొప్పున, ఏటా 8,000 రూపాయలు చొప్పున రైతులకు అందేవి. తర్వాత ప్రభుత్వం ఈ సొమ్మును ఏడాదికి 10,000 రూపాయలు చేసింది. 2018 వానాకాలం సీజన్లో అర్ధరాత్రి 1.5 కోట్ల ఎకరాలకు చెందిన 50.25 లక్షల మంది రైతులకు 5,236 కోట్ల రూపాయలు జమ చేయగా, ఈ ఏడాది వానాకాలం సీజన్లో 1.52 కోట్ల ఎకరాలకు చెందిన 68.99 లక్షల మంది రైతులకు 7,625 కోట్ల రూపాయలు అందజేశారు. మొత్తంగా ఈ ఏడాది వానాకాలం సీజన్ వరకు మొత్తంగా రైతుబంధు కింద రైతులకు 72,815 కోట్ల రూపాయలు జమ చేశారు. 90% పైగా రైతులు 5 ఎకరాల్లోపు వారే. ఈ ఏడాది వానాకాలం సీజన్ లెక్కల ప్రకారం చూస్తే రైతుబంధు సొమ్ము తీసుకున్న రైతులు 68.99 లక్షల మంది కాగా, అందులో అత్యధికంగా ఎకరాలోపే భూమి ఉన్న రైతులే 22.55 లక్షల మంది ఉన్నారు. వీరి చేతిలో ఉన్న భూమి 12.85 లక్షల ఎకరాలు మాత్రమే. ఎకరా నుంచి 2 ఎకరాల వరకు భూమి రైతుల సంఖ్య 16.98 లక్షలు కాగా, వీరి చేతిలో ఉన్న మొత్తం భూమి 25.57 లక్షల ఎకరాలు. 2 నుంచి 3 ఎకరాల వరకు ఉన్న రైతులు 10.89 లక్షలు అయితే ఉండగా, వీరి మొత్తం భూమి 26.50 లక్షల ఎకరాలు. ఇక 3 నుంచి 4 ఎకరాల వరకు ఉన్న 6.64 లక్షల మంది రైతుల చేతిలో 22.62 లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. 4 నుంచి 5 ఎకరాల భూమి ఉన్న 5.26 లక్షల మంది చేతిలో 21.04 లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. మొత్తంగా 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల సంఖ్య 62.34 లక్షలు కాగా, వీరందరికీ కలిపి సుమారు కోటి ఎకరాల భూమి ఉంది. అంటే మొత్తం రైతుల్లో 90%కి పైగా 5 ఎకరాలలోపే భూములు ఉన్నాయి. 5 ఎకరాలకు పైబడి భూమిన ఉన్న రైతుల సంఖ్య కేవలం 6.65 లక్షలే. కానీ వారి వద్ద ఏకంగా 52 లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. ఈ క్రమంలో రాష్ట్రంలో అత్యధికంగా సన్నచిన్నకారు రైతులే ఎక్కువగా ఉన్నారని, 5 ఎకరాల పరిమితి విధిస్తే అవసరమైన రైతులకు పథకాన్ని వర్తింపచేసినట్టు అవుతుందని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.